Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే ఉదయకాల వాగ్దాన కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, క్షేమంగా ఉన్నారా? ఈ ఉదయకాలం మీరు ప్రార్థించారా? దేవుని వాక్యాన్ని చదువుకున్నారా? అనుదినము ప్రార్థించండి, దేవుని వాక్యాన్ని చదవండి, ధ్యానించండి, ఆ వాక్యాన్ని అనుసరించి జీవించటానికి ప్రయాసపడండి. దేవుడు నిశ్చయంగా వాక్యానుసారంగా మిమ్మల్ని నడవచేసి గొప్ప కార్యాన్ని మీ జీవితాల్లో చేయునుగాక. ఆమేన్. అదే రీతిగా ప్రతి ఉదయకాలం శ్రేష్టమైన రీతిలో తన వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నారు కనుక మరి వాగ్దానాన్ని వీక్షించండి, లైక్ చేయండి, మీకు తెలిసిన అనేకులకి షేర్ చేయండి, ప్రార్థనలు ఏకీభవించండి. నిశ్చయంగా చేయబడుతున్న ప్రతి వాగ్దానం దేవుడు మన జీవితాల్లో నెరవేర్చునుగాక. ఆమేన్. మరియు ఉదయకాల సమయం దేవుడు మనకు అనుగ్రహించిన వాగ్దానం ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఇరవైవ వచనం. మన పౌరస్థితి పరలోకమందున్నది, అక్కడ నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు అను రక్షకుని నిమిత్తము కనిపెట్టుకొని ఉన్నాము. ఆమేన్. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, శ్రేష్టమైన వాగ్దానాన్ని ప్రభు ఈ ఉదయకాలం మనకు అనుగ్రహించి ఉన్నారు. మన క్రైస్తవ జీవితం యొక్క నిరీక్షణను ప్రభు ఈ ఉదయకాలం జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. ఏమిటి అంటే అది మన పౌరస్థితి పరలోకమందున్నది, అక్కడ నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు అను రక్షకుని నిమిత్తం మనం కనిపెట్టుకొని ఉంటున్నామంట. ఈ ఉదయకాల సమయము భౌతిక సంబంధమైనటువంటి ఆశీర్వాదము, అవసరత, అక్కర్ల కొరకు మరి క్రైస్తవ జీవితాన్ని అనుసరించేవారిగా మనం ఎంత మాత్రం ఉండకూడదు. కానీ మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు మరి తానున్నటువంటి స్థలంలో, తానుండే చోటులో, తానుండే స్థలంలో మనల్ని కూడా తీసుకొని వెళ్ళుట కొరకు, మానవాళి రక్షణ కొరకు ఆయన తన ప్రాణాన్ని బలిగా అర్పించాడు. ఆయన తన రక్తాన్ని ఆఖరి రక్తపు బొట్టు వరకు కార్చివేసినాడు. తన ప్రాణాన్ని మన కొరకు బలియాగంగా అర్పించినాడు. దేని కొరకు అంటే మరి క్రీస్తు యేసుని వెంబడిస్తూ కేవలం భౌతిక సంబంధమైన వాటి కోసం పరిగెత్తటానికి కాదు, కానీ మనము అంతములో నమ్మకముగా మరి దేవుని యొక్క సన్నిధిలోనికి, పరలోకంలోనికి, క్రీస్తు ప్రభువారు ఉండేటటువంటి ఆ పరలోకంలోనికి మనం వెళ్ళాలి అనేదే దేవుని యొక్క చిత్తము. క్రీస్తేసు స్వారూప్యం మనయందు దినదినము ఏర్పరచబడుతూ, క్రీస్తునందు మనం నూతన సృష్టిగా చేయబడుతూ, ఆయన రక్తము చేత కడగబడిన వారమై నిర్దోషులుగా పరిశుద్ధులుగా మనం జీవిస్తూ, మరి అంత్యదినమున సంఘము ఎత్తబడుచున్న వేళ మనము సంఘముగా నిలబడి దేవుడి కొరకు మరి ఎత్తబడిన వారమై పరలోక రాజ్యంలో ప్రవేశించుట అనేదే మన యొక్క నిరీక్షణ. మరి కాబట్టి మనం చనిపోము, కానీ ఆ యొక్క మరణాన్ని నిద్ర అని మాత్రమే మనం పిలుస్తూ ఉన్నాం. కానీ మనం ఎక్కడ సదాకాలం ఉండబోతున్నాం, మన ఆత్మ ఎక్కడ జీవించబోతుంది అనేది మన జీవితాల్లో ప్రాముఖ్యంగా మనం ఎప్పటికీ అది గుర్తుపెట్టుకొని ఉండాలి. ఎందుకంటే ఆత్మకి చావు అనేది లేదు. అయితే అది పరలోక రాజ్యంలో కానీ లేదా నిత్య నరకాగ్నిలో కానీ అది జీవిస్తూ అక్కడ కాలిపోతూ ఉంది. పరలోకం వెళ్ళిన ఆత్మ దేవుణ్ణి ఆరాధిస్తూ దేవుని సముఖంలో సేదతీరుతూ ఉంటుంది. ఈ విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకొని మన పౌరస్థితి పరలోకంలో ఉన్నది అని గుర్తించి అనుదినము మన జీవితాన్ని క్రీస్తు యేసుకి స్వారూప్యంగా మార్చుకోవటానికి మనం ప్రయాసపడాలి. దేవుని బిడ్డలారా, ఈ లోక సంబంధమైన పోరాటాలు, అనారోగ్యము, దుఃఖము, బలహీనతలు, ఆశీర్వాదము, ధనము, ఉద్యోగం, గర్భఫలం ఇవన్నీ కొంతవటికే. కానీ మనకి అత్యున్నతమైన ప్రాధాన్యత ఏంటి అంటే మన ఆత్మ విషయమై మనం ప్రార్థించాలా, ఆత్మ విషయమై ప్రయాసపడాలా. ఎందుకు అంటే దేవుని రాజ్యంలోనికి మనం వెళ్ళాలనేది దేవుని యొక్క చిత్తము, ఆయన యొక్క బలియాగంలో ఉన్నటువంటి మరి ఆ యొక్క అర్థము. ఆయన మన కొరకు తన ప్రాణాన్ని బలిగా అర్పించినాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, లోక సంబంధమైన పోరాటాలు, ఆయా ఇబ్బందులను బట్టి తరచుగా భూ సంబంధమైన వాటి కొరకే మీరు చూడొద్దు. కానీ వాటి విషయమై ఆయా కాలాల్లో దేవుడు నిర్ణయించినట్టుగా ప్రతి కార్యం జరగబోతూ ఉంది. కానీ మొదటిగా మన ఆత్మ విషయమే మనం సిద్ధపడాలి. కనుక ప్రార్థిస్తూ ఉన్నావా? రక్షణ పాత్రను చేబూని దేవుడి కొరకు మంచి పోరాటం పోరాడే వారిగా మనం నిలబడుతున్నప్పుడు దేవుడు అంత్యదినమున మనల్ని అక్కడికి తీసుకొని వెళ్ళబోతూ ఉన్నాడు. మన ప్రయాసలు, దుఃఖం, భారం, వేదన అన్నిటినీ తొలగించి శాశ్వతమైన రాజ్యంలో మనల్ని తీసుకొని వెళ్ళి సేద తీర్చబోతున్నాడు. ఇక్కడున్నప్పుడే మనకి శ్రమ, దుఃఖం, ఏడుపు, కన్నీరు. కానీ పరలోక రాజ్యంలో ఆకలి లేదు, వేదన లేదు, కరువు లేదు, పోరాటం లేదు. దేవుడి సన్నిధిలో నిలిచి ఉండి ఆయన్ని ఆరాధించటం మాత్రమే ఉన్నది. కనుక పరలోక పౌరులమని మనం జ్ఞాపకం ఉంచుకొని మన భూ సంబంధమైన జీవిత కాలాన్ని అంతటిని కూడా ఆ రీతిగా సిద్ధపరచుకుంటూ ప్రిపేర్ అవుతూ ప్రభునామానికి మహిమకరంగా ఈ లోకంలో జీవిద్దాం. ఆమేన్, హల్లెలూయా. కనుక ఇక నుండి కేవలం భూ సంబంధమైన వాటి కొరకు మీరు ఆలోచించొద్దు, కానీ నీ యొక్క ఆత్మ విషయమై నీ పౌరస్థితి పరలోకమందు ఉన్నదని గ్రహించి నిత్యము అన్ని విషయాల్లో నీ యొక్క ప్రవర్తనని కాచి కాపాడుకుంటూ ప్రభునామానికి మహిమకరంగా కొనసాగు. దేవుడు నీకు అద్భుతమైన తన సహాయాన్ని దయచేయబోతున్నాడు. నిన్ను అంతం వరకు నమ్మకంగా నడిపించుటకు ఆయన నమ్మదగిన దేవుడు నిన్ను నడిపించబోతున్నాడు. శోధనలన్నింటిలో నీకు విజయాన్ని దయచేయబోతున్నాడు. ఆమేన్. కాబట్టి శ్రేష్టమైన నిరీక్షణ, ఈ వాగ్దానం మన జీవితాల్లో నెరవేరాలి. దేవుని రాజ్యంలో మనం నిలబడాలి. గొప్ప కార్యాలు మన జీవితాల్లో జరగాలని ప్రార్థన చేసుకుందాం. అందరం కళ్ళు మూసుకుందాం. ప్రార్థన. Thank you Holy Spirit. శ్రేష్టమైన రీతిలో ప్రభా ఉదయకాలం మాతో మాట్లాడుతున్నారు. మా పౌరస్థితి ప్రభా పరలోకమందు నీ రాజ్యంలో ఉన్నదని ప్రభా మాకు జ్ఞాపకం చేస్తూ అక్కడి నుండి ప్రభా మా రక్షకుడు అయిన అయ్యా నీ కొరకు, ఏసయ్యా నీ రాకడ కొరకు, అయ్యా నీ కార్యముల కొరకు ప్రభా మేము కనిపెట్టుకొని ఉన్నామని మాతో మాట్లాడుతున్నారు. ఈ నిరీక్షణ ప్రభా మాలో ఎన్నడూ నాయన సొమ్మసిల్లక, బలహీనపడక, అయ్యా నీలో ఇక ఏదీ లేదు అని ప్రభా నిరుత్సాహపడిన ఆయన రక్షణ విషయమే వెనుక జారేవారిగా నీ బిడ్డలు ఎవ్వరుండొద్దు. కానీ తండ్రి, వారి జీవితాలు ఎదురవుతున్న భూ సంబంధమైన ప్రతి పోరాటం, ఇబ్బందులు, ఇరుకులు, వీటి మధ్యలో నీ కొరకు ప్రభ ఆత్మరక్షణ కలిగి అయ్యా రక్షణ పాత్రను చేబూని ప్రభా నీ కొరకు ముందుకు కొనసాగే వారిగా బిడ్డలుంటకు సహాయం దయచేయి. అయ్యా నీ నీతి నీ రాజ్యాన్ని వెతుకుతుండగా వారికి అన్నీ ప్రభా నువ్వు అనుగ్రహించే దేవుడు. ఆ నిర్ణయ కాలం వరకు ప్రభా నీ బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై కనిపెట్టుకునే కృపని బిడ్డలందరికీ దయచే. మా రక్షకుడు అయి నిన్ను స్తుతిస్తున్నాం. అయ్యా మా కొరకు నువ్వు చేసిన బలి యాగమును బట్టి వందనాలు. నిశ్చయంగా ప్రభా పౌరస్థితిని మేము పొందుకుందుముగాక. ఎవ్వరు ప్రభ రక్షణ మార్గంలో నుండి ప్రభ త్రోవ తప్పేవారిగా ఉండక అయ్యా సక్రమంగా నీ మార్గంలో నడిచే కృప తెరవండి. అంతం వరకు నమ్మకంగా కొనసాగుట కృప చూపించండి. ప్రతి విధమైన కలవరం నాయన డిస్టర్బెన్సెస్ నుండి విడుదల కలుగునుగాక. దురాత్మ శక్తులు కాలిపోవునుగాక. మా మార్గములను ప్రభ డివియేట్ చేసే ప్రతి దురాత్మలు కాలిపోవాలి. నీ మార్గంలో నడిచే కృపను మాకు దయచేయమని ప్రార్థిస్తూ ఈ దినం ప్రభా సమస్యల నుండి కూడా నీ ప్రజలకు విడుదలయ్యండి. ఈ లోకంలో నీ పేరు పెట్టబడిన బిడ్డలుగా ఉంటుండగా సమస్యలతో, వ్యాధులతో, రోగాలతో దీర్ఘకాలంగా ప్రభా వారు ఆ రీతిగా కృషించిపోవద్దు. కానీ ఆ సమస్యల నుండి సైతం వారిని విడిపించి మీ నామ మహిమార్థమై ఈ లోకంలోనూ ప్రభా వారు జీవించే కృప చూపించండి. అయ్యా ఇదిగో పౌరస్థితి పరలోకం అందున్నదని గుర్తించి ప్రభా దినదినము మీ స్వారూప్యంలోనికి మార్చబడుతూ అయ్యా నీ కొరకు నాయన జీవించే కృపను వారికి దయచేయమని ప్రార్థిస్తూ ఉన్నాం. అద్భుత కార్యాన్ని బిడ్డలందరి జీవితాల్లో చేయండి నాయన. ఈ దినం బర్త్డే, మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకుంటున్న బిడ్డలందరూ దీవించబడుదురుగాక. ఇంకను వారి జీవితాల్లో ప్రభా ఈ సంవత్సరం మొదలుకు నూతనమైన నీ కార్యాల ఆత్మ సంబంధమైన ఈవులు ఏసునామములో అనుగ్రహించబడునుగాక. ప్రతి ఒక్కరిని దీవించమని ఏసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుని బిడ్డలారా, శ్రేష్టమైన వాగ్దానం మరి మరొక్కసారి వినండి. మీకు తెలిసిన అనేకులకి షేర్ చేయండి, లైక్ చేయండి. మరి అతి ప్రాముఖ్యంగా Calvary cross మినిస్ట్రీస్ అనే ఈ పరిచర్య khammam పట్టణంలో కొనసాగుతూ ఉంది. మరి ప్రభు నామానికి మహిమకరంగా దేవుడి యొక్క పరిచర్యను లేవనెత్తుతూ ఉన్నారు. ప్రాముఖ్యంగా ఈ దినాల్లో నూతన మందిర నిర్మాణ పనులు జరుగుతూ ఉన్నాయి ఈ యొక్క పరిచర్యలో. మరి మీరందరూ కూడా తప్పనిసరిగా అనుదినం మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకొని మందిర నిర్మాణం కొరకు ప్రార్థించండి. మరి అనేకులు ఇక్కడికి వచ్చి ప్రార్థన చేయించుకొని ఈ స్థలంలో ఆరాధనలో పాల్గొని దీవించబడుతున్న వారు, విడుదల పొందుతున్న వారు అనేకులు ఉంటున్నారు. దేవుని బిడ్డలారా, ప్రభు మిమ్మల్ని ప్రేరేపిస్తే మరి నిశ్చయంగా జరుగుతున్నటువంటి పరిచర్య కొరకు మీ గుప్పెళ్ళను విప్పండి. మిమ్మలను దేవుడు నూరంతలుగా ఆశీర్వదించబోతున్నాడు. రెగ్యులర్గా జరుగుతున్న నిర్మాణ పనులన్నింటినీ క్లిప్పింగ్స్ మేము అప్లోడ్ చేస్తూ ఉన్నాం. మీరు దేవుని సముఖంలో అర్పించే ప్రతి అర్పణను నమ్మకంగా ప్రభు పరిచర్యలో వాడుతూ ఉన్నాం. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడు నిశ్చయంగా నూరంతల దీవెన మీకు మీ కుటుంబాలకు దయచేయబోతున్నారు. కనుక తప్పకుండా మీరు ప్రార్థించండి. దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే సహకారులుగా నిలబడండి. దేవుడు మిమ్మల్ని అందరిని దీవించి ఆశీర్వదించునుగాక. God bless you. Praise the Lord.